నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వృత్తి విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో ప్రణాళికలు అన్నీ కూడా నిజమవుతాయి. అలాగే పిల్లల్లో ఆత్మవిశ్వాసం పెరిగి చదువులందు చురుకుగా ఉండే అవకాశాలుంటాయి. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్నేహితులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తెల్లని రంగు పుష్పాలతో పూజించండి. వృషభ రాశి వాళ్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడండి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ప్రయాణాల గురించి ఆలోచనలు చేస్తుంటారు. అలాగే ఉద్యోగపరంగా నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. మిథున రాశి వారులకు ఈరోజు రాజకీయపరమైనటువంటి సమావేశాలుంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి హామీలు ఇచ్చి ఇబ్బంది పడుతుంటారు. దుబారా ఖర్చులను తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహాలకు దీపారాధన సమర్పణ చేసి ప్రదక్షిణ చేయండి. కర్కాటక రాశి వారులకు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యక్తిగత, కుటుంబపరమైనటువంటి అంశాల్లో సంయమనంతో, సమన్వయంతో వ్యవహరిస్తుండాలి. ఆర్థికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించండి. సింహరాశి వార్లకు ఈరోజు ఏదైతే తాము ముందుగా అనుకునేటువంటి కార్యక్రమాలు ఉంటాయో వాటిని పూర్తి చేస్తారు. అలాగే శ్రమకు తగినటువంటి గుర్తింపు, గౌరవాలు ఏర్పడుతుంటాయి. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాల వలన సమయాలు వృధా అవుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని జాజి పుష్పాలతో పూజించండి.
కన్యారాశి వాళ్లకు అనేకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. బద్ధకాన్ని తగ్గించుకుంటూ ఉండాలి. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యల నుండి ఉపశమనము లభిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామివారిని పూజించి వడపప్పు పానకమును నివేదన చేయండి. తులారాశి వారు ఈరోజు వ్యక్తిగతంగా ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటూ ఉంటారు. అలాగే ఏదైతే ముఖ్యమైనటువంటి పనులుంటాయో ఆ పనుల విషయంలో అంకిత భావంతో వ్యవహరిస్తూ ఉండాలి. వేరువేరు రూపాలలో ఏవైతే మీకు రావలసిన బాకీలు ఉంటాయో వాటిని వసూలు చేసుకుంటారు. ఎదుటి వారిపైన అనవసరంగా కోపము ఆవేశములు చూపించకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి కర్పూర నీరాజనము సమర్పణ చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు పనులన్నీ కూడా వేగవంతంగా పూర్తి అవుతుంటాయి. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ కార్యక్రమాలు మిశ్రమంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు ప్రభుత్వ కార్యక్రమాలు సకాలంలో పూర్తి అవుతాయి. కుటుంబ నిర్వహణ బాధ్యతలు విపరీతంగా పెరుగుతుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సామాజిక గౌరవాలు ఏర్పడుతుంటాయి. ప్రణాళికలతో కూడినటువంటి వ్యాపారాలను నిర్వహిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ధనలక్ష్మి పూజను నిర్వహించండి. మకర రాశి వారు మానసికమైనటువంటి సంతోషాలను పొందుతుంటారు. సంగీత సాహిత్యపరమైనటువంటి అంశాల్లో ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని కలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. అలాగే పరిచయాలతో కూడినటువంటి సమావేశాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ నారసింహ స్వామివారి అష్టకమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి అవసరాలు పెరుగుతుంటాయి. స్థిరాస్తులకు సంబంధించినటువంటి అంశాల్లో కొంత ఆందోళనగా కనిపిస్తుంటారు. ధార్మిక పరమైనటువంటి ప్రయత్నాలు ప్రశాంతతను పొందేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో దుబారా ఖర్చులను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించటం, బిల్వదళములు సమర్పణ చేయటం మంచిది.
మీనరాశి వారు పనులన్నీ కూడా తేలికగా పూర్తి చేసుకుంటారు. వివిధ రూపాల్లో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. వ్యక్తిగత ఆరోగ్య విషయాల్లో శ్రద్ధను చూపిస్తుంటారు. అలాగే కుటుంబ పెద్దల యొక్క సమావేశాలను చక్కగా గౌరవిస్తుంటారు. వారి యొక్క సలహాలు సూచనలు తీసుకుంటారు. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.